నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో MP RRRకు ఘన స్వాగతం. గజమాల శాలువలతో సన్మానించిన కాంగ్రెస్ శ్రేణులు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలను మర్చిపోలేను. తన గెలుపు కోసం శ్రమించిన ప్రతి ఒక్కరికి రెండు చేతులెత్తి జోడిస్తున్నాను. ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి వెల్లడి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో పర్యటనలో భాగంగా ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మొట్టమొదటిగా టూర్గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణానికి విచ్చేశారు రామసహాయం రఘురాంరెడ్డి.
I, Ramasahayam Raghuram Reddy, having been elected a member of the House of the People, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and the integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. Jai Hind, Jai Telangana, Jai Samvidhan.
ఈ సందర్భంగా కొత్తగూడెం పట్టణంలో ఉదయం నుండే సందడి వాతావరణం నెలకొంది. రామసహాయం రఘురాంరెడ్డి కొత్తగూడెం టూర్ షెడ్యూల్ వార్త ఖరారు కాగానే కొత్తగూడెంలోని కాంగ్రెస్ శ్రేణులు, వివిధ కాంగ్రెస్ అనుబంధ కార్మిక సంఘాల నాయకులు పట్టణ ప్రధాన కూడలిలో భారీ ఫ్లెక్సీ కటౌట్లను ఏర్పాటు చేసి భారీ గజమాలలు, శాలువలతో సిద్ధమై వచ్చి RRRను ఘనంగా సన్మానించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. దీంతో కొత్తగూడెం రైల్వే స్టేషన్ ప్రాంగణమంతా కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు, పొంగులేటి సీనన్న అభిమానులు, కొత్తగూడెం మున్సిపల్ వార్డు కౌన్సిలర్లతో సందడి వాతావరణం నెలకొంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో MP RRRకు ఘన స్వాగతం. గజమాల శాలువలతో సన్మానించిన కాంగ్రెస్ శ్రేణులు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలను మర్చిపోలేను. తన గెలుపు కోసం శ్రమించిన ప్రతి ఒక్కరికి రెండు చేతులెత్తి జోడిస్తున్నాను. ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి వెల్లడి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో పర్యటనలో భాగంగా ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మొట్టమొదటిగా టూర్గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణానికి విచ్చేశారు రామసహాయం రఘురాంరెడ్డి. ఈ సందర్భంగా కొత్తగూడెం పట్టణంలో ఉదయం నుండే సందడి వాతావరణం నెలకొంది. రామసహాయం రఘురాంరెడ్డి కొత్తగూడెం టూర్ షెడ్యూల్ వార్త ఖరారు కాగానే కొత్తగూడెంలోని కాంగ్రెస్ శ్రేణులు, వివిధ కాంగ్రెస్ అనుబంధ కార్మిక సంఘాల నాయకులు పట్టణ ప్రధాన కూడలిలో భారీ ఫ్లెక్సీ కటౌట్లను ఏర్పాటు చేసి భారీ గజమాలలు, శాలువలతో సిద్ధమై వచ్చి RRRను ఘనంగా సన్మానించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. దీంతో కొత్తగూడెం రైల్వే స్టేషన్ ప్రాంగణమంతా కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు, పొంగులేటి సీనన్న అభిమానులు, కొత్తగూడెం మున్సిపల్ వార్డు కౌన్సిలర్లతో కిక్కిరిసింది. ఎవరికి వారి ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డిని సన్మానించడంలో పోటీ పడ్డారు. తనను సన్మానించడానికి వచ్చిన ఏ ఒక్కరిని నిరాశపరచకుండా మమేకమై వారిలో ఒకరిగా కలిసిపోయారు రామసహాయం. ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారమే ఆ రోజు ఎలా పలకరించారో, విజయం సాధించిన తర్వాత మరలా కొత్తగూడెం మొట్టమొదటిసారిగా వచ్చిన ఆయన అదే తరహాలో ప్రతి కార్యకర్తకు పేరు పెట్టి పలకరిస్తూ దగ్గరికి తీసుకున్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే ధోరణిలో తాము ఎంపీ అన్న హోదాను మరచి సాదాసీదా వ్యక్తిగా హంగు ఆర్భాటం లేకుండా సింపుల్గా ప్రజల్లో మమేకమైపోయారు రామసహాయం రఘురాంరెడ్డి. తెలంగాణ రాష్ట్ర మంత్రిగా, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, ముఖ్యంగా పేదవాళ్లకు, పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు అండగా ఉండి అందరివాడిగా అటు ప్రజల హృదయాల్లోనూ కార్యకర్తల గుండెల్లో ముద్ర వేసుకొని చెరగని చిరునవ్వుతో చిరునవ్వుల పొంగులేటి సీనన్నగా ముద్ర వేసుకొని తెలంగాణ రాజకీయ రంగంలో హై స్పీడ్గా దూసుకుపోతూ ఎప్పుడొచ్చాం అన్నది కాదు తమ్ముడు, బుల్లెట్ దిగిందా లేదా అన్న చందంగా తనదైన శైలిలో ప్రత్యర్థుల పార్టీల గుండెల్లో రైలు పరిగెత్తేలా ముందుకు దూసుకుపోతున్న పొంగులేటి సీనన్న.
పొంగులేటి సీనన్న రాజకీయ వారసత్వాన్ని అలవర్చుకున్న మహామనిషి, ఓ మంచి నాయకుడిగా ప్రతి ఒక్కరిని రెండు చేతులు జోడించి వందనాలు తెలియజేయడమే కాకుండా ఆత్మీయంగా పలకరిస్తూ ప్రతి ఒక్కరిని, ప్రతి అభిమానిని కొత్తగూడెం పట్టణ సీనియర్ మరియు జూనియర్ రాజకీయ నేతలకు, ముఖ్యంగా పొంగులేటి సీనన్న అనుచరులను ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని ప్రతి ఒక్కరితోనూ గ్రూప్ ఫోటో షూట్కు ఫోజులిచ్చి ఎవరికి నిరాశపరచకుండా సహకరించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి భారీ మెజారిటీతో విజయం సాధించిన కాంగ్రెస్ ఎంపీ తనను భారీ మెజారిటీతో గెలిపించిన ఉమ్మడి ఖమ్మం పట్టణ ప్రజలకు రెండు చేతులు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అన్నారు. కొత్తగూడెం పట్టణంతో పాటు కాంగ్రెస్ కూటమి నాయకుల కృషి మేలు మర్చిపోలేదని, ఉమ్మడి ఖమ్మం జిల్లా ముఖ్యంగా కొత్తగూడెం అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి పర్యటన. కొత్తగూడెం రైల్వే స్టేషన్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి 14/7/2024 ఆదివారం కొత్తగూడెంలో పర్యటించారు. ఈ సందర్భంగా కొత్తగూడెం భద్రాచలం రోడ్డు రైల్వే స్టేషన్ ప్రాంగణానికి విచ్చేసిన ఎంపీ RRRకు కొత్తగూడెంలోని భద్రాచలం రోడ్డు రైల్వే ఉన్నతాధికారులు, సిబ్బంది శాలువలతో సన్మానించి RRRకు ఘన స్వాగతం పలికారు. అనంతరం Bhadrachalam road railway station area ఆఫీసర్తో కలిసి నూతన హంగులతో పునరుద్ధరించబడుతున్న రైల్వే స్టేషన్ ప్రాంగణాన్ని తిరిగి పరిశీలన చేశారు. రద్దయిన రైళ్ల పునరుద్ధరణ కోసం రైల్వే స్టేషన్ మాస్టర్తో పాటుగా సంబంధిత రైల్వే ఉన్నతాధికారులతో ప్రత్యేకంగా చర్చించారు.
అక్కడి నుండి బయలుదేరి కొత్తగూడెం విద్యానగర్ కాలనీలోని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఎంపీ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ,
స్వీకారం అయినాక ఇది నా మొదటి విజిట్ అనమాట కొత్తగూడానికి. ప్రత్యేకంగా కొత్తగూడెం ఓటర్లకి, ప్రజలకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, పాదాభివందనాలు చెప్పడానికి, తెలియజేసుకోవడానికి వచ్చానన్నమాట. అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా అయిందనమాట. వివిధ సమస్యలు ఆడ చర్చించాము. కొన్ని ట్రైన్లు ఏదైతే కోవిడ్ టైంలో రద్దయినాయో అవి మళ్ళీ స్టార్ట్ చేయాలనేది డిమాండ్ వారిది. భద్రాచలం టు దోర్నకల్, మణుగూరు టు కాజీపేట ఇలాంటి 2-3 ప్యాసింజర్ ట్రైన్లు స్టార్ట్ చేయవలసిందిగా కోరారనమాట. దానికి detailed report, earning plus passenger ratio details తీసుకున్నారు. మిగతా కొన్ని సమస్యలు వర్కర్ సంఘం రిప్రజెంట్ చేశారనమాట. లోకో పైలట్స్ వాడు కూడా రిప్రజెంట్ చేశారు. దాని గురించి కూడా దాని డీటెయిల్స్ ఇవ్వమని చెప్పాను. అదేవిధంగా ఒక రోడ్డు, దాని పక్కన రోడ్డు సమస్య ఉంది. అది నేళ్ళ కింద నుంచో అది అదే విధంగా నడుస్తుంది అనమాట. అది ఈ లెవెల్లో కాదు, అది స్టేట్ లెవెల్లో మన ముఖ్యమంత్రి గారితో ఒక రిప్రజెంటేషన్ తీసుకొని సెంటర్లో టేకప్ చేద్దామనేది నిర్ణయించామన్నమాట. బైపాస్ రోడ్ విషయం కూడా ఒకటి ఉందన్నమాట. దాని గురించి కూడా డీటెయిల్స్ అడిగాను. దీని తర్వాత ప్రతి మండలానికి వెళ్ళి నా కృతజ్ఞతలు తెలపాలనేది మా ప్రోగ్రామ్ అన్నమాట. ఇది ఫస్ట్ ప్రోగ్రామ్ కొత్తగూడెం. ప్రత్యేకంగా కొత్తగూడెం ప్రజలు పర్సంటేజ్ వైజ్ చూస్తే అన్నిటికంటే ఎక్కువ మెజారిటీ ఇక్కడే వచ్చింది అన్నమాట. అందుకొరకు కొత్తగూడెంలో స్టార్ట్ చేద్దామనేది నిర్ణయించాము. మేము ఖమ్మం వెళ్ళాను, కానీ ఓన్లీ సింగిల్ ప్రెస్ కాన్ఫరెన్స్ అయింది. ఫార్మల్గా ఎక్కడికి వెళ్ళలేదు అన్నమాట. కొత్తగూడెం అయిపోయినాక మిగతా అసెంబ్లీ సెగ్మెంట్స్కి వెళ్ళి ఇదే విధంగా ప్రతి మండలానికి చేసి నా కృతజ్ఞతలు.
తెలుపుదామని నా ప్రోగ్రామ్. Thank you.
Kothagudem పట్టణంతో పాటు కాంగ్రెస్ కూటమి నాయకుల కృషి మేలు మర్చిపోలేదని, ఉమ్మడి ఖమ్మం జిల్లా ముఖ్యంగా కొత్తగూడెం అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నుండి ETV4U ప్రత్యేక.